హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే అమెజాన్ నుండి ఒకటి ఆర్డర్ పెట్టామన్నమాట. ఏం వచ్చింది అనేది మీకు చెప్తాము.
Minimalist
స్కిన్ కేర్ ఇది.
sunscreen lotion, invisible sunscreen.
Sunscreen online దొరికింది, బయట అది తీసుకొస్తున్నా, మళ్ళీ అది బుక్ చేయలేదా?
చేయలేదు, బయట చూద్దామని అది ఆన్లైన్లో బుక్ చేయలేదు. డేట్ చాలా రోజులకు ఉంది అది. ఇదైతే ఈ రోజు బుక్ చేసినా ఈ రోజే వచ్చేసింది.
స్కిన్
ఆఫ్టర్నూన్ బుక్ చేసినా ఈవినింగ్ కల్లా వచ్చింది. సన్ స్క్రీన్
యాడ్లో చూపించారు మొన్ననే అమెజాన్లో. యోగా చేస్తున్నావా?
ఎస్పీఎఫ్ ఎస్పీఎఫ్ ఫార్టీ ఇక్కడ ఒకసారి చూపించు. Sunscreen, invisible sunscreen S P F చాలా బాగుంటుంది ఇది.
స్కిన్ మనకి
అమెజాన్లో ఉంది ఇది. అంటే మనం ఏం ఇది ఇది టైప్ చేస్తే వస్తే వచ్చేస్తుంది. మినిమలిస్ట్, మినిమలిస్ట్ ఇది మినిమలిస్ట్.
మినిమలిస్ట్ ఇది యూజ్ చేస్తాం అనమాట sunscreen.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
ఇది యూజ్ చేస్తే మన సెలబ్రిటీలు అందరూ కూడా ఇంతకుముందు కొంచెం డార్క్ కలర్ ఉండేవాళ్ళు, డస్కీ కలరు. ఇప్పుడు కొంచెం బాగా కలర్ రావడానికి, షైనింగ్ రావడానికి సన్ స్క్రీమే వాడతారు. ఇదైతే మేము యూజ్ చేసేది అనమాట, the best. మీకు కూడా పడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంటుంది, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, ప్లస్ త్రీ ఉంటుంది, చూసుకోండి. ఇది ఎప్పుడైనా రాసుకోవచ్చు మనం, ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి. లేదంటే ఏ లైట్కి ఎండకు పోయే వాళ్ళనే కాదు, మనకి ఇట్లా మేము నాలుగు షూటింగ్ చేసే వాళ్ళకి రింగ్ లైటు దానికైనా, ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా ట్యూబ్ లైట్కైనా, సన్ లైట్కైనా, స్క్రీన్ లైట్కైనా సరే, ల్యాప్టాప్ ఫోన్ చూసే వాళ్ళకి కూడా ఫేస్ పైన డార్క్ ప్యాచెస్ వస్తాయి కదా, అలాంటి వాటికి కూడా బాగుంటుంది. ఇదంటే చాలా అంటే ఎలా ఉంటుంది అంటే ఎక్కువ ఇది లేకుండా చాలా మైల్డ్గా ఉంటుంది, మనకి స్కిన్లోకి బాగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. కొన్నేమో మనకి ఫౌండేషన్ ఆ టైప్లో ఉంటుంది, ఇదేమో
అంటే సన్ స్క్రీన్కి మనకి దానికి రిఫరెన్స్ అది ఇది అవసరం లేదు. sunscreen మామూలుగా అయితే రాసుకోవచ్చు, అందరు రాసుకోవచ్చు బయటికి వెళ్ళినప్పుడు. కానీ మెయిన్గా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా రాసుకోండి, మర్చిపోకుండా.
ఇంట్లో ఉన్నప్పుడు కూడా రాసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఈ సిచ్యువేషన్.
అంటే అది ఇక డిపెండ్ వాళ్ళ ఇంట్రెస్ట్ అది. కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మ్యాక్సిమం ఈ సమ్మర్లో ఇంకెక్కువ రాసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇది కనుక ఒకవేళ మీకు లింక్ కావాలి అని అంటే మాత్రం నేను నా దగ్గర ఉంటుంది, నేను బుక్ చేసిన కాబట్టి ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను.
Thank you. మీకు కూడా కావాలనుకుంటే తీసుకోండి. Bye bye.